ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఏం చెప్పబోతోంది? భోగాపురంలో భారీ సభ ఏర్పాటు చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ సభకు రాబోతున్నారు. అలాగే బాలకృష్ణ ఆ సభ ఆ వేదిక మీద అతిరథ మహారథులందరూ తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించి ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో విడుదల చేయడం, ప్రజలకి ఒక సంకేతం ఇచ్చే ప్రయత్నం చేయడం, ఎలాగ 2024 ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలనేది ఏం చెప్పబోతున్నారు ప్రజలకి? ఉమ్మడి మేనిఫెస్టోని రేపే విడుదల చేయబోతున్నారు. ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, బాగా ఫేమస్ అయిన పథకం ఈ 4 రోజుల్లో చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్టీసీ కనీసం నుంచోడానికి దానివల్ల మైనస్లో ఉన్నాయి, ప్లస్లో ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో ఆల్రెడీ అది ప్రకటించేశారు, మేము కూడా అధికారంలోకి వస్తే బస్సు ఫ్రీ అనేది. రేపు కూడా ఉమ్మడి మేనిఫెస్టోలో ఒక ఉచిత బస్సు ప్రయాణమను లేదంటే రుణమాఫీ అను ఇటువంటి పథకాలు ప్రకటించబోతున్నారు అనేది సాహసం అని అనుకోవాలి. ఇటువంటి టైంలో వీళ్ళు చేయాల్సింది చేసుకెళ్ళిపోతారు.
చెయ్యాలి అనుకున్నాక ఇప్పుడు వెనక్కి తగ్గితే బాగోదు కదా, చేసుకునే వెళ్తారు. పబ్లిక్ కూడా ఈ 3 నెలల్లో 4 నెలల్లో అక్కడ ఈ పరిస్థితి చూస్తారు కదా, చూశాక అది కావాలనుకుంటే అటు పెట్టుకుంటారు.
చూశారు.
వాస్తవంగా ఇంతకుముందు ఆటో డ్రైవర్లు సాధారణంగా వీళ్ళకి బాగా ఫేవరబుల్గా ఉంటారు.
అవును
ఇది ఇంతకుముందు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు ఆటో డ్రైవర్లు.
అవునవును.
కాబట్టి వాళ్ళకు కొంత ఈ పథకం పెట్టిన తర్వాత ఏదైతే అంటే వాళ్ళందరూ కూడా వాస్తవంగా ఇటు పక్కకు ఉండాలి కదా పవన్ కళ్యాణ్ వెంట. ఇప్పుడు కనుక రేపు పొద్దున ఆర్టీసీది వచ్చిన తర్వాత కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ సఫర్ అయిన వాళ్ళు ఆటో వాళ్ళు, కాబట్టి వాళ్ళైతే ఇక్కడ రివర్స్ అవుతారు.
అవును, ఖచ్చితంగా. అవును.
మహిళలు మరి పాజిటివ్ అవుతారా లేదో చూడాలి. వాస్తవంగా దానికే వచ్చుంటే గనక 2/3 మెజారిటీ వచ్చేయాలి అక్కడ తెలంగాణ.
అవును.
అట్లా రాలేదంటేనే అర్థం ఏంటి పాయింట్, ఒక ఆస్పెక్ట్ కనబడుతుంది అక్కడ స్పష్టంగా. రెండో పాయింట్ ఏంటంటే ఇవాళ రోజున ముందు ప్రకటించి వెనక్కి తీసుకుంటే గనక ఫుట్బాల్ ఆడేసుకుంటుంది వైసీపీ.
అవును.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్పింది దాంతో పోల్చుకుంటే కొంత తక్కువే. అక్కడ తెలంగాణలో అన్ని బస్సులు ఎక్స్ప్రెస్సు, పల్లె వెలుగు, సిటీ బస్సులు కూడా.
అవును.
వీళ్ళు ఇక్కడ చెప్పింది పల్లె వెలుగు బస్సుల వరకే, కాబట్టి పల్లెటూళ్ళ వరకే బెనిఫిట్. ఆ పల్లెటూళ్ళనే టార్గెట్ చేయడం కాబట్టి అది కంటిన్యూ చేయించాము
అందులో పాజిటివిటీ ఎదుగుతారా?
అంతే.
కానీ కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఓకే, మన ఆంధ్రాలో ఏం చేస్తారనేది రేపు వచ్చాక తెలుస్తుంది. ముందు అధికారంలో రాగానే వాళ్ళు చెప్పిన ఫస్ట్ దాన్ని అమలు చేసేస్తున్నారు. ఒక ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం చేయడం అంటే అంత సులభమా ప్రభుత్వాలకి?
అంటే ప్రాక్టికల్గా ఇక్కడ రెండు కాన్సెప్ట్లు ఉన్నాయి. ఆర్టీసీ ప్రభుత్వంలో భాగం,
ఇక్కడ
ఇక్కడే కాదు తెలంగాణలో కర్ణాటకలో కూడా ప్రభుత్వంలో భాగమే.
కర్ణాటకలో కూడా ప్రభుత్వం విలీనం అయిపోయిందా? ఓకే.
దాని కారణంగానే ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కడికి గవర్నమెంట్లోకి రాగానే పెట్టుబడి లేని సంపాదన ఇసుక.
కాస్త పెట్టుబడి పెడితే వచ్చేటువంటి సంపాదన మందు, ఎక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ రిటర్న్స్ వచ్చేటువంటిది మైనింగ్.
హ్మ్. హ్మ్.
ఇవి మూడు రాజకీయ నాయకులకు ఒక ఆదాయ వనరులు.
హ్మ్.
అదే సందర్భంలో సులభంగా ఇవ్వగలిగేది ఎలక్ట్రిసిటీ.
హ్మ్.
ఎందుకంటే మన జేబులోంచి డబ్బులు ఇవ్వక్కర్లా, వాడి చేతనే లోన్లు తీపించుకోవచ్చు.
హ్మ్. అదే. అవును.
లోన్ల ద్వారా ముందు వ్యాపారం నడిచిపోతుంటుంది.
హ్మ్.
నడిచిపోతా ప్రతి నెల డబ్బులు అయితే జనాలు కట్టేస్తుంటారు కదా, కాబట్టి ఒక రొటేషన్ నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఓ షాపోడు ఉంటాడండి, షాపులో 1 కోటి రూపాయల సరుకు ఉందంటే అతని పెట్టుబడి 10 లక్షలే ఉంటుంది, మిగతా 90 లక్షలు కూడా రొటేషన్.
హ్మ్.
వీడు బాగానే నడుపుతున్నాడు కదా, రోజుకో 50,000 బిజినెస్ నడుపుతున్నాడు కాబట్టి నడిచిపోతుందని అప్పు తెచ్చిస్తారు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఆర్టీసీ అయినా విద్యుత్ అయినా డబ్బులు రొటేషన్ నడుస్తూనే ఉంటుంది కదా.
హ్మ్.
మనం నెల అయ్యేటప్పటికి ఎలక్ట్రిసిటీ డబ్బులు కడతా ఉంటాం, అట్లాగే ఆర్టీసీ బస్సులు డబ్బులు కడతా ఉంటాం.
హ్మ్. అవును.
ఈ ఉన్నప్పుడు ఏ బ్యాంక్ వాడైనా లోన్ ఎందుకు ఈడు, ఏ ఫైనాన్స్ కంపెనీ అయినా లోన్ ఎందుకు ఈడు, ఇస్తారు.
అవును. అవును. హ్మ్.
తద్వారా ముందు ప్రభుత్వం మీద ఇమ్మీడియట్ ఒత్తిడే ఉండదు.
హుహు. హ్మ్.
కాబట్టి వీళ్ళకేముంది ప్రాబ్లం
కానీ ఆర్టీసీ నష్టాల్లో ఉంటది ఎప్పుడూ అంటారు కదా!
అంటే అది పాత రోజులు.
అంటే ప్రభుత్వంలో కలిపేశారు కాబట్టి నష్టం అనేది ఏమి ఉండదా?
అసలు వాస్తవంగా దాని నష్టానికి కారణాలు పాత రోజులు ఇప్పటికి మారింది చాలా వరకు. ఎందుకు అంటే ప్రాక్టికల్గా కార్పొరేషన్గా ఉన్నప్పుడు ఒక బస్సుకి 7గురిని రిక్రూట్ చేసుకోవాలని యూనియన్ల ఒత్తిడి మేరకు అలవాటు చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బస్సుకి 2 డ్రైవర్లు, 2 కండక్టర్లు, అదే ఒక Mechanic, సూపర్వైజరు, ఇట్లాంటివన్నీ కలిపి లెక్కేసి ఒక బస్సు కొంటే 7గురిని రిక్రూట్ చేసుకోవాలి.
హ్మ్. supervisor. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ యూనియన్ల ఒత్తిడి మేరకు చేసుకుందాన్ని వెనక్కి తీసుకోక ఇప్పుడు ఏం చేసేసారు, బస్సులన్నీ కూడా
హ్మ్.
కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మీకు చూస్తే ఆర్టీసీకి రూపాయి తెచ్చిపెట్టేది ఏంటయ్యా అంటే ఇవే.
హ్మ్. హ్మ్. కాంట్రాక్ట్ బస్.
అంటే మన జేబులో 10 పైసలు పెట్టుబడి లేదు, టికెట్లు అమ్ముతాం, ఆర్టీసీ బస్ స్టాండ్ ఒక వేదిక, వాడు బస్సు తెస్తాడు ఇక్కడ పెడతాడు, వాడికి ఎంత డబ్బులు ఇస్తాం వెళ్ళిపోతాడు, మనకి ఎంతని మిగిలిపోతుంది.
హ్మ్. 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 అంటే బస్సుని ఆర్టీసీ లీజుకి తీసుకున్నట్టు.
అది లీజులే ఇప్పుడు నడిచేవన్నీ.
అంతే. లీజులే అదే. ఓ సొంతం కాదు.
లీజుల మీద వచ్చేవే లాంగ్ టూర్లవే లాభాలు ఎక్కువ.
కానీ ఇటువంటి పథకాలు పెట్టినప్పుడు బస్సుల సంఖ్య పెంచాలా? లేదంటే పెంచకపోవడం కూడా ఒక ఎత్తుగడ?
ఎట్లా పెంచుతారండి ఇప్పుడు?
హ్మ్. మరి ప్రయాణికుల సంఖ్య పెరిగింది కదా!
అవును, వాళ్ళ కర్మ అది. ఇప్పుడు ఫ్రీగా వస్తుంటే పెనాయిల్ తాగుతా ఉన్నట్టు ప్రతి ఒక్కళ్ళు ఎక్కితే తప్పెవరిది?
హ్మ్. అదే జరుగుతుంది ఇప్పుడు తెలంగాణలో. కానీ ఇబ్బందులు పడుతున్నారు కదా అంటున్నాను.
అదే ఇప్పుడు ఒక ఉచితం వల్ల ఇంకొకటి ఇబ్బంది పడతాడు.
పెంచకపోతే.
ఇప్పుడు లేబర్కి ఇచ్చేటువంటి పథకాల వల్ల మధ్యతరగతి ఇబ్బంది పడట్లేదా?
హ్మ్. హ్మ్.
ఎగువ మధ్యతరగతి ఇబ్బంది పడట్లేదా?
హ్మ్.
అట్లాగే అది కూడా
హ్మ్.
ఒకడిని సంతోషపెట్టి ఇంకోటిని వేధించడమే రాజకీయం.
హ్మ్.
తెలంగాణ ఇస్తే ఆంధ్ర వాడు ఏడుస్తాడనినే కదా అక్కడ ప్రయోజనం.
అవును.
అట్లాగే ఒకడిని ఏడిపిస్తే వాడు నా వల్ల ఏడ్చాడు అంటే నేను సక్సెస్ అయ్యాను అన్న రెండో వాడికి మానసిక సంతృప్తిని పరచడమే రాజకీయం.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంటి, అది చూసింది, బస్సులు ఎక్కినటువంటి వాళ్ళకి నాకు రూపాయి తగ్గింది, అది వాళ్ళ సంతోషం.
అవును. ఫ్రీ ఇంకా తగ్గడం.
అదే సందర్భంలో బయట ఉన్నటువంటి వాడికి దాంట్లో మనం ఎక్కట్లేదు ఈ దరిద్రం వదిలింది అనుకునేవాడికి వీడికి ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటారు. ఈ ఇద్దరిలో ఉన్నటువంటి ఈ బలహీనత, ఒకళ్ళను ఇంకోళ్ళు ఎదవలు చేసుకోవాలనుకునే బలహీనత ఉంది చూడండి పబ్లిక్కి. ఈ బలహీనత అవతలోడి బలం, అదే నడిచేది ఇక్కడ.
అవును. అవును. కానీ సెకండ్ ఆప్షన్ లేని గ్రామాలు చాలా ఉంటాయి. అంటే ఆటో సదుపాయాలు ఇట్లా రెండో వెహికల్ ఉండదు. అటువంటి చోట్ల పాపం వాళ్ళకి బస్సు ఒకటే దిక్కు. ఆ బస్సు మిస్ అయితే ఇంకే ప్రయాణం కూడా చాలా ఇబ్బంది. నిన్న ఒక తెలంగాణలో ఒక అమ్మాయి అదే పాపం బాధ, లాస్ట్ బస్సు మిస్ అయింది, నుంచోడానికి కూడా ప్లేస్ లేదని తిట్టుకుంటున్నారు. అంటే రేపు పొద్దున మన ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి రిపీట్ అయితే ముందు జాగ్రత్తగా వెళ్ళాలన్నా ఒక ప్రత్యామ్నాయం చెప్తారా?
ఏమీ చెప్పరు ప్రత్యామ్నాయం.
మేము బస్సులు పెంచుతామనో.
రెండోది ఏంటంటే అది చివరి బస్సు అంటే ఆ ఊరికి వచ్చే చివరి బస్సు.
అవును అంతే.
కాకపోతే ఆటోలు లేకపోవడం ఏమి ఉండదు, డబ్బులు పెట్టి వెళ్ళాలి అంటే కష్టమైనటువంటి ఆటోలు, అందువలన ఇబ్బంది అనమాట.
అవును, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. అవును అదే.
రేపు రాబోయే రోజుల్లో అట్లాంటి నరకాలు చాలా అనుభవిస్తారు ఇక్కడ ప్రజలు. ఇప్పుడు కరెంటుకి సంబంధించి పళ్ళ, ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు సబ్సిడీ ఇచ్చాడు, రాజశేఖర రెడ్డి సబ్సిడీ ఇచ్చాడు.
అదే. హ్మ్. హ్మ్.
సబ్సిడీ డబ్బులు వీళ్ళు ఇవ్వాల, అవి లోన్లు పెట్టుకున్నారు, లోన్ల మీద వడ్డీ మన దగ్గరే బాదారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అసలు నువ్వు కడతావా చస్తావా అని చెప్పి కేంద్రం పీక మీద కూర్చుంది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక అది అసలు తీర్చడం బిగించేశాడు.
హ్మ్.
ఈ అసలు తీర్చడం బిగించేశాక ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ప్రభుత్వం నుంచి ఏమైనా ఉన్నాయా వేరే డబ్బులు?
హ్మ్.
ఇప్పుడు ఒక రూపాయి వస్తుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిల్లర కొట్టు ఉందనుకోండి, చిల్లర కొట్టుకి పాల నుంచి కొంత, మజ్జిగ నుంచి ఇంత, పెరుగు నుంచి ఇంత, వాళ్ళే పొరపాటున టీ అమ్మితే ఇంత, ఇట్లాగ ఒక 10 రకాల ఆదాయం వస్తుంటే ఓ దానికి ఎవరికైనా సర్వీస్ కానీ ఇంత ఖర్చు పెడితే వేరుగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఉట్టి ఖర్చులే పెడతా ఉంటుంటే ఏమవుతుంది అక్కడ?
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉట్టి ఖర్చే ఆర్టీసీకి, ఈ ఖర్చు ఇది ఎలక్ట్రిసిటీకి అదే అయింది, ఉట్టి ఖర్చు అయింది.
హ్మ్. అవును.
ఏంటది? 100 యూనిట్ల లోపు ఫ్రీ, తర్వాతనే వాళ్ళకి ఎవరికో 2 రూపాయలకో 2.5కో ఇస్తానని చెప్పి కొంతమందికి, ఆక్వా వాళ్ళకి తక్కువకి, ఇట్లాంటివన్నీ అయ్యేటప్పటికి ఎవడైతే బిల్లు కడుతున్నాడో వాడు పాపాత్ముడయ్యాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. విద్యుత్. అవును. హ్మ్.
ఇప్పుడు నేనుంది, నాకు ఇదివరకటి రోజుల్లో 1000 రూపాయలు 800 రూపాయల బిల్లు వస్తేనే వామ్మో అనుకునేవాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు 3000 4000 కడుతున్నా యూనిట్లు అంతే.
అదే. అవును.
నేను ఏమన్నా దాంట్లో నుంచి లేకపోతే కరెంట్ ఏమన్నా పిండుతూనే లేదు కదా, ధర పెరిగిపోతుంది.
హ్మ్. అవును. అంతే. వినియోగం అంతే ఉంటది. ధర పెరిగిపోతుంది. అవును.
ఇవాళ రోజున నేను కనుక నెలకు ఒక 50,000 సంపాదించకపోతే బతకలేను.
అంతే. అవును.
ఇది మధ్యతరగతోడి బతుకు.
అవును. అవును.
ఈ మధ్యతరగతోడు ఆ ఫ్రీల దగ్గర కొట్టుకోలేడు.
అదే కదా! హ్మ్.
కాబట్టి ఎవడి కర్మానికి వాడే బాధ్యుడు.
హ్మ్.
ఇప్పుడు ఉచితాలు మొన్నటిదాకా శ్రీలంక అవుతుంది, వెనిజులా అవుతుంది అన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ శ్రీలంక వెనిజులాల కంటే దారుణమైన ఆఫ్రికా ఖండంలోని పరిస్థితులు వస్తాయి మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిద్ధపడాలి.
హ్మ్.
లేదు వద్దనుకుంటే కనుక పబ్లిక్ ఎక్కడితో ఆపాలా, అది ఎవరిష్టం వాళ్ళు.
ఒప్పించారా చంద్రబాబు గారు అన్ని విషయాల్లో పవన్ కళ్యాణ్ గారిని? రేపు ఆ వేదిక మీద ఇద్దరు కనబడబోతున్నారు. అఫీషియల్‌గా డిక్లేర్ చేశారు వస్తున్నారు. బాలయ్య గారు కూడా వస్తున్నారు.
వాస్తవంగా నిన్ననే మనం మాట్లాడుకున్నట్టున్నాం అది అందుకోసం అన్నట్టు.
అవును. అవును. అంటే కన్ఫర్మ్ కాలేదని. అదే. అదే.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది.
ఎందుకు నేను అదే చెప్పాను కదా, ఈయన వెళ్ళింది ఆయన కన్విన్స్ చేయడానికే.
హ్మ్. అదే. అదే. హ్మ్.
ఆయన మొన్న షాక్ ఇచ్చాడు రానని చెప్పి, కాబట్టి ఇప్పుడు ఈయన ఏదో చెప్పొచ్చారు.
హ్మ్. అవునవును. ఈయనెళ్లారు. అదే.
ఏదో వినబడినటువంటి లెక్క ఏంటంటే ఒక 28 అసెంబ్లీ సీట్లోనూ 2 పార్లమెంటు స్థానాలు ఇవ్వడానికని ఆయన అందులో ఇదే సీట్లు కూడా ముందుగానే చెప్పేసేటట్టు సంక్రాంతి కల్లా అని దానికి ఒప్పుకున్నారు అన్నటువంటిది.
హ్మ్. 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 అవును. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఇక బీజేపీ సంగతి ఏంటో పక్కన పెట్టేశారు బీజేపీని, ఎందుకంటే బీజేపీని బేస్ చేసుకుని ఆగారు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
బీజేపీ కూడా వస్తే కనుక వాళ్ళకు ఒక 7 8 ఇచ్చేసి సర్దుదామని, వాళ్ళు అసలు ముందుకు రావట్లేదు.
హ్మ్. అంటే రన్నింగ్‌లో ఏమన్నా కలుస్తారా ఆళ్ళు? ఎళ్లి బస్సు పరిగెట్టుకెళ్ళి ఎక్కుతారా ఎనకాల?
ఇంకేం కలవాలి, ఇప్పటికి కలిస్తే ఇంకా ఉపయోగం లేదు కదా, ఇంకా కలవాల్సిన అవసరం కూడా కనిపించట్లేదు కదా.
అంటే పక్కన
ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళకి దేశంలోనే భారీ మూమెంట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మొన్న ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఓడి ఉంటే ఏమన్నా వీళ్ళని అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉండేది, వీళ్ళు అడిగినా వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున జాతీయ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా లెక్కేసుకుంటే మనకి ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవగలిగేటువంటి సీట్లు ఒక 15-20 కనబడుతున్నాయి.
హ్మ్. హుహు.
270, 280 ఉంటాయి అక్కడ.
హుహు.
సొంతగా గెలిచే సీట్లు 15-20 కనబడుతున్నాయి.
హుహు.
విత్ మిత్రపక్షాలతో కలిపితే 70-80 దాకా కనబడుతున్నాయి, అంతే ఉంది.
హుహు. హ్మ్.
సౌత్ ఇండియాలో వచ్చేటప్పటికి ఇక్కడ దగ్గర దగ్గరగా ఉన్నటువంటి సీట్లలో 170 ఏమో ఉన్నటువంటి సీట్లలో వచ్చేటప్పటికి ఇక్కడ దాదాపుగా అతి తక్కువ కనబడుతుంది.
హ్మ్.
ఒక్క తెలంగాణ, కేరళ కనబడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కర్ణాటకలో అంతేమీ మూమెంట్ ఏం కనిపించట్లేదు, ఏపీలో కూడా లేదు.
ఏపీలో కూడా లేదు. హ్మ్.
కాబట్టి ఈ మొత్తంగా చూసుకుంటే అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చూపెడితే కాంగ్రెస్ పార్టీ 100 వస్తే అద్భుతమైన పెర్ఫార్మెన్స్.
హ్మ్. అవును.
అది క్రిందటిసారి యూపీఏగా 98 వచ్చింది, 96 వచ్చింది యూపీఏగా.
హ్మ్. ఇప్పుడెలా రావాలి మరి?
ఈ ఇండివిజువల్గా 53 వచ్చినాయి
ఓకే. ఐఎన్‌డీఏలా రావాలా? కాంగ్రెస్‌లా రావాలా ఇప్పుడు?
అది. కాబట్టి ఇప్పుడంటే వాళ్ళ మిత్రపక్షాలు కలుపుకున్నారు కాబట్టి ఆ స్టేజ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే గీతే కాంగ్రెస్ని రమ్మనమంటే కలవడానికి సిద్ధపడుద్దేమో కానీ భారతీయ జనతా పార్టీకి తనే సింగిల్గా గెలవడానికి అవకాశం ఉంది ఇప్పుడు దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు.
హ్మ్. అవును. దేశవ్యాప్తంగా ఉంది. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో కలిసిందనుకోండి, వైసీపీకి వచ్చే సీట్లో 10 వచ్చినాయి అనుకుందాం. పోనీ వీళ్ళ లెక్క ప్రకారం చూస్తే వీళ్ళు డామినేటెడ్ పొజిషన్ 15 అంటున్నారు కదా, వీళ్ళు 15 వస్తే వాళ్ళకి 10 వచ్చినాయి అనుకుందాం. ఒంటరిగా పోటీ చేస్తే 25 వీళ్ళకే కదా.
హ్మ్.
ఇటు తెలుగుదేశం కూటమిలో చేరితే ఆ సీట్లు కోల్పోయినట్టే కదా మద్దతు.
అవును.
అటు వైసీపీ వాళ్ళతో కలిస్తే ఇటు వీళ్ళతో మద్దతు కోల్పోయినట్టే కదా.
హ్మ్.
ఒంటరిగా పోటీ చేస్తే వాళ్ళ బలం ఎంతో తెలుసుద్ది.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఒంటరిగా పోటీ చేశారు, 14% అని తేలింది, 8 సీట్లు అని తేలింది.
హ్మ్.
రేపు పార్లమెంట్ మొన్నటిసారి 4 వచ్చినాయి, ఈసారి 6 7 వస్తాయి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా తేలిపోతుంది.
హ్మ్.
అందులో తన ఇండివిజువాలిటీ ఏంటో తేల్చుకోవడానికి.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం తేలినందువల్ల కొత్తగా భారతీయ జనతా పార్టీ కొరిగేదేంటి?
అదే కదా!
దేశంలో ఉన్న పరిస్థితులు బాగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి ఇబ్బంది, ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కావాలనుకుంటే తెలుగుదేశాన్ని అండబెట్టుకెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు అవసరం లేదు కదా, కాబట్టి వాళ్ళు రారు.
అవును.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసి ఇక వీళ్ళిద్దరు మూమెంటు, ఇక నెక్స్ట్ అయితే గీతే సిపిఐ సిపిఎం, సిపిఐ ఆల్రెడీ మూమెంట్లో ఉంది, సిపిఎం కూడా బీజేపీ దూరంగా ఉందంటే సిపిఎం వస్తుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీని కలుపుకుని కాంగ్రెస్ కూటమిలో చేరాలా లేదా అన్న దాని గురించి కూడా చర్చ జరుగుతుంది అనుకుంటున్నాను నేను.
ఎన్నికలకు ముందు ఏ రాష్ట్రంలోనైనా ఏ పార్టీ అయినా మేనిఫెస్టోని, తన మేనిఫెస్టో ప్రజల బ్రెయిన్లో గనక చొచ్చుకెళ్ళగలిగితే దాని ఫలితం ఖచ్చితంగా ఉంటుందని. రేపు వీళ్ళు లేవనెత్తబోతున్న అంశాల గురించి ఆల్రెడీ ముందే ట్రైలర్ అనుకోవాలి, లేదంటే వాళ్ళు చెప్తున్నది రుణమాఫీ అంశం గురించి ఖచ్చితంగా ఒక ప్రకటన చేసే అవకాశం ఉంటుంది అనేది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తున్నారు. ఆ 10 లక్షల రూపాయలు వాళ్ళకి స్వయం ఉపాధి కోసం ఖర్చు పెట్టాలి యువత అందరికీ అనేది అదొకటి. అలాగే మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేస్తాం మీ వస్తే, ఇప్పటికే వాళ్ళు చెప్పారు మహిళలందరికీ 1800 ఎంతో లేదంటే 2000 నుంచి ఇలా పెంచుకుంటూ వెళ్తాం అనేది ప్రతి మహిళకి అటువంటి పథకాలు ఆకట్టుకుంటాయి. రేపు ఉమ్మడి మేనిఫెస్టోలో అదే కీలకం అవుతాయా?
ఖచ్చితంగా జనంలోకి తీసుకువెళ్తారు, నమ్మచ్చు, నమ్మేటటువంటి వాళ్ళు ఇటుకు మారుతారు, నమ్మనటువంటి వాళ్ళు అట్టుకుంటారు. రుణమాఫీని అయితే నమ్మరు జనం, ఎందుకంటే క్రిందటిసారి రుణమాఫీ అన్నది నమ్మి మోసపోయారు కాబట్టి. ఇంకోటి ఇవ్వగలిగే సిచ్యుయేషన్ కూడా కనిపించట్లేదు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్.
అంటే దానికి ఏమన్నా ఒక లెక్క పెట్టుకొని వాళ్ళు ఆల్రెడీ 2 లక్షలు అన్నారు కాబట్టి తెలంగాణలో ఇక్కడ.
అదే ఏ లెక్క పెట్టుకున్నా మినిమం అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎంత ఇవ్వాలి. ఇప్పుడు క్రిందటిసారి 85,000 కోట్లు ఇవ్వాల్సి ఉందంటే లేదు లేదు నేను ఇస్తాను నా శక్తి తెలీదా అన్నారు చంద్రబాబు గారు. తర్వాత ఏం చేయలేరు, ఏం లేదన్నారు కదా.
అవును.
ఆ రోజున కేవలం 1.5 లక్షల కోట్ల అప్పు ఉంది. వీళ్ళు వచ్చే టైంకి 90,000 కోట్లు, ఆ ఇన్సూరెన్స్ అమలు చేసే నాటికి 1,50,000 కోట్లు అని తప్పు ఉంది. ఆ రోజు నిజంగా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు 80,000 కోట్లు, పెద్ద కష్టం కాదు. వాళ్ళు దిగిపోయే నాటికి 4.5 లక్షల కోట్లు అప్పు ఉంది. మరి 4.5 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి వాళ్ళు అంటే 3 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి వాళ్ళు ఇవ్వలేకపోయారు 80,000 కోట్లు. ఎందుకు ఇవ్వలేదో తెలియదు. ఎంత ఇచ్చారు? 18,000 కోట్లు ఇచ్చారు. అది సంపూర్ణ రుణమాఫీ చేస్తాను, దానికి ఒక స్కేల్ ఎట్టి కొలిచి 6,000 7,000 ఇట్లా లెక్కలు వేసుకుని ఇచ్చారు.
అవును. అవును. 2, 3 విడతలు.
అది కూడా 3-4 ఏళ్ళుగా అయ్యేటప్పటికి దాని మీద వచ్చిన వడ్డీలకే వీళ్ళు ఇచ్చిన అసలు పోయింది.
అవును.
అది కూడా టోటల్గా హయ్యెస్ట్ 1.5 లక్షలు అన్నారు. 1.5 లక్షలు అనుకున్నటువంటి వాళ్ళకంటే 10 లక్షలు ఉన్నటువంటి వాడికి 1.5 లక్షల రూపాయలు తీరుస్తానంటే దాంట్లో మిగతాది వడ్డీల కింద పోయినటువంటి పరిస్థితి ఉంది. అదే అపనమ్మకం ఏర్పడింది. ఇవాళ రోజున ఇవ్వాలంటే వీళ్ళే చెప్పారు కదా, సరే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది 4 లక్షల కోట్లు 4.5 లక్షల కోట్లు అప్పు ఉంటుంది. కానీ తెలుగుదేశం ఏమంటుంది, 10 లక్షల కోట్లు 11 లక్షల కోట్లు అప్పు ఉంటుంది.
అవును.
11 లక్షల కోట్లు అప్పు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ భాషలోనే మాట్లాడుకుందాం ఉండగా నీకు ఎవడిస్తాడు?
ఇప్పుడే జీతాలకే ప్రతి నెల ఎతుక్కుంటుండగా ఇవాళ రోజున కనీసం 40-50 వేల కోట్ల అప్పులు ఉంటాయిగా.
హ్మ్.
40-50 వేల కోట్ల అప్పులు ఉంటాయి కదా.
అవును.
50,000 కోట్ల అప్పు తీరుస్తారు వీళ్ళు?
హ్మ్.
Is it possible?
అన్నా క్యాంటీన్ లాంటి రీఓపెన్ చేస్తారా?
అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, చేయొచ్చు.
పెద్ద అవును. కాకపోతే ఇంకా భారీగా విస్తరించి గతంలో కాకుండా.
కాకపోతే విస్తరించాలి. ఇదివరకటి ఉన్న ఇయే నడిపితే కనుక పెద్ద ఉపయోగం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఒక బెజవాడ మొత్తం మీద కలిపితే 3 పెడితే 3 3 900 మందికి పెడితే ఆ స్థాయిలో పెట్టగలిగితే అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అంటే ఇంకా సచివాలయ పరిధిలో పెట్టేయాలి ఇంకా. అలా. హ్మ్.
కానీ అది తెలుగుదేశం, దాని ఆలోచన తీరు డిఫరెంట్గా ఉంటుంది.
అవును. హ్మ్.
ఇట్లాగా ఇప్పుడు ఏమన్నారు వీళ్ళు, ఉచితాలు ఇవ్వడం వలన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏమంటారు, బద్దకస్తులు తయారవుతున్నారు అని చెప్పారు.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
బియ్యం కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తే అంటే వీడు కూలి పని చేసుకుంటున్నాడా, పాచి పనికి వెళ్తున్నారా, ఏదో పనికి పోతున్నారు.
హ్మ్. హ్మ్.
పోతుండగా వాళ్ళు ఖర్చులు నష్టాల పాలవడము, ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి కొంత ఏదో ఒక భారం పడుతుంటుంది.
హ్మ్.
కాబట్టి హాస్పిటల్ ఇప్పుడు మామూలుగా ఏ ఆపరేషన్లు ఉంటే ఆరోగ్యశ్రీ కానీ మిగతా వాటికైతే వీళ్ళ జేబులోంచి పెట్టాల్సిందే కదా.
హ్మ్. అవును. అవును.
ఇట్లాంటి వాటి వల్ల ఏడాదికి ఒక 5-10 వేలు అప్పు అనేది ఒక పేదవాడికి కంపల్సరీగా అవుతుంది.
హ్మ్.
ఆ 10,000 డబ్బులే వీళ్ళు తీరుస్తుంది.
హ్మ్.
ఇదైనటువంటి సందర్భంలో రేపొద్దున దానికే బద్ధకం వచ్చేసిందంటే ఇప్పుడు వాస్తవంగా అయితే పని ఎవరు మానేయట్లా, పని ఖర్చు పెరుగుతున్నది.
సోమరిపోతులు. హ్మ్.
అంతేగాని అంటే వాళ్ళు మన దగ్గర కలెక్ట్ చేసే ఛార్జెస్ పెంచారు తప్పించి పని ఎవరు మానేయట్లేదు, అది నడుస్తుంది.
అంతే పనే. అవును. పని చేసుకుంటారు. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కూర్చోబెట్టి తినిపిస్తారు అనుకుందాం, భోజనం పెట్టేసి అన్నం కూర పప్పు మజ్జిగ అన్నీ పెట్టేస్తారు, ఇచ్చేస్తున్నారు.
భోజనం పెట్టేస్తారు రేపటి నుంచి. నెల నెల ఖర్చులకు 2000 ఇచ్చేసి మళ్ళీ. హ్మ్.
ఇంకప్పుడు ఎందుకు పని చేయాలి?
హ్మ్.
అప్పుడు తరలిపోరా?
అప్పుడు సోమరిపోతులు అవరేమో.
అప్పుడు వ్యాపారవేత్తలందరూ విదేశ ఇతర రాష్ట్రాలకు పారిపోరా?
పారిపోరు. పారిపోరు. హ్మ్.
ఎందుకంటే ఇవాళ రోజున నేను కొన్ని షాపులోళ్ళు బాగా jagan మీద వ్యతిరేకత ఉంటారు.
హ్మ్.
వాళ్ళతో వాళ్ళు ఎందుకు అని అడిగినప్పుడు, ఏమై మీకు ఏమైనా చేశాడు, మీకు ఏమైనా ట్యాక్సులు పెంచాడా, మీ దగ్గర ఏమైనా లంచాలు వసూలు చేస్తాడు. మామూలుగా ఇదివరకటి రోజుల ప్రభుత్వాల మీద ఎందుకు వ్యతిరేకత ఉండేదని నేను మొదట్లో ఫీల్డ్లో చూసినప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ వాడని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ వాడని వెంటపడి వేధించి మళ్ళీ ఏదో ఒక నాయకుడితో చెప్పిస్తే కొంత తీసుకుని, ఆ నాయకుడు కొంత తీసుకుని, వీళ్ళు కొంత తీసుకుని, చివరికి అసలు కంటే కొసరు ఎక్కువైపోయి వీడు వ్యాపారం మానేసుకుని వీళ్ళ చుట్టూ తిరగడం సరిపోయేది.
అవును. అవును. మెయిన్ అదే. హ్మ్. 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 అవును.
అందుకని విరక్తి ఉండేది ఒకప్పుడు.
హ్మ్.
అందుకనే ఆంధ్రాలో వ్యాపారాలు మానేసుకుని చాలామంది హైదరాబాద్ లాంటి చోట్లకి వెళ్ళిపోయారు.
హ్మ్.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లాంటి బాధ ఏమైనా పెడుతున్నాడా మళ్ళీ ఇతను ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏమైనా వసూలు చేస్తున్నాడా? లేదా మేము బాగా చూసిన బెజవాడ గుంటూరు ఏరియాల్లో ఈ రౌడీ మామూళ్ళు వసూలు చేసేవాళ్ళు షాపుల దగ్గర, ఆ నాయకుడు ఎవడు పుట్టినరోజున ఎవడు సచ్చిన రోజున పెద్దానికి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేవాళ్ళు, ముఠా కార్మికులు తినేసేవాళ్ళు, రకరకాల దోపిడీ అయ్యి అల్లాడిపోయేవాళ్ళు వ్యాపారులు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. ఉండేది.
కాబట్టి ఆ రూట్లో ఏమన్నా మళ్ళీ ఏమన్నా వచ్చిందా ఏంటని అడిగా కొంతమంది వ్యాపారులు.
హ్మ్.
అయితే అదేం కాదండి, పనోడు ఎవడు దొరకట్లేదండి, 10,000 అడుగుతున్నాడు ప్రతి ఒక్కడు, 10,000 రూపాయలు ఎట్ట గిట్టుబాటు అవుద్దండి అంటున్నా.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు 10,000 రూపాయలకి ఇప్పుడు పనోడు అంటే రేపు పొద్దున వ్యవస్థగా కూర్చోబెట్టి పెడతారంటే అప్పుడు ఎంతకు వస్తారు?
హ్మ్. 20,000 అడుగుతాడు అవును.
మరి అప్పుడేమవుతుంది, వ్యవస్థలు బాగుపడతాయా?
కానీ వీటన్నిటికంటే మరొక కీలకమైంది సిపిఎస్ రద్దు లాంటి డిమాండ్ ఏమైనా తలకెత్తుకునే అవకాశం ఉంటుందా?
అది పవన్ కళ్యాణ్ అయితే డిమాండ్ చేస్తారు నాకు తెలిసి. దాని మీద ఏమన్నా ఇద్దరి మధ్యన సంప్రదింపులు నడుస్తున్నాయేమో.
అంటే ఉద్యోగులు కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నారు, ఎవరు ఏ హామీ ఇస్తారు ఇటు వెళ్దామని.
అదే అనేది దాంట్లో చెయ్యాలి అంటే ముందు 1 లక్ష కోట్లు కావాలి.
అదే.
పాత ఇవన్నీ ఇప్పుడు సిపిఎస్లో జాయిన్ అయిన వాళ్ళు 2004 నుంచి సిపిఎస్, ఇది 2023 అంటే 20 ఏళ్ళు. ఇప్పటిదాకా డబ్బులన్నీ కట్టాలిగా.
అవును.
సరే ఇప్పటిదాకా కాదు ఇప్పటి నుంచి అన్నారనుకోండి, ఇప్పటి నుంచి వాళ్ళ ఉద్యోగ టైం ఎంత ఉంటుందని.
అవును.
ప్లస్ రెండోది వచ్చేటప్పటికి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వాలంటే ఇవాళ జీతం ఎంత ఇస్తున్నాము, 1 లక్ష ఇస్తున్నాం అనుకోండి, ఇంకో కనీసం 60-70 వేలు ప్రభుత్వం భరించాలి.
అవును.
ఇక్కడ ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని ఏడు నుంచి వస్తాయి వీళ్ళకి డబ్బులు? ప్రతిదానికి ఇప్పుడు ఫైనాన్షియల్ క్రంచ్ ఉంది.
అవును.
అసలు ముందు వీళ్ళు చెప్పే పథకాలకి డబ్బులు ఏడు నుంచి తెస్తారని దిక్కుమొక్కు లేదు.
అదే కదా.
వాళ్ళు ఆ పథకాల నవరత్నాలకే గింగిరాలు తిరిగిపోతున్నారు.
అవును.
నెలకు 1వ తారీఖు జీతం వేయలేని పరిస్థితి.
అవును.
అదేమంటే చంద్రబాబు నాయుడు మంచి విజనరీ కాబట్టి అంటే ఆ విజనరీని ఇంతకుముందు కూడా చూసాం కదా. అంతకుముందు ఏమన్నా లెక్కలు వచ్చినాయా? ఆ ఆకాశం నుంచి ఏమన్నా డబ్బులు ఊడిపడ్డాయి ఏంది? ఆయన చెప్పిన హామీలే నెరవేర్చలేకపోయాడు కదా, డబ్బులు లేకనే కదా.
అవును.
మరి అట్లాంటిది ఇప్పుడు ఆయన నుంచి పట్టుకొస్తాడు?
అవును.
కాకపోతే కొత్త ఒక వింత పాత ఒక రోత అని ఆ టైపులో jagan పక్కన పెట్టి వీళ్ళకిస్తే ఇట్లాంటివన్నీ కాసేపు అప్పటి నుంచి ఏముంటుందంటే చంద్రబాబు 2014 నుంచి 15 దాకా ప్రతి వారానికి ఒక శ్వేతపత్రం, ఆ వారం అంతా దాని మీద చర్చ. కాంగ్రెస్ హయాంలో ఇవన్నీ నాశనం చేసేశారు, మేము వచ్చాక దీన్ని బాగు చేద్దాం అనుకుంటున్నాం. ఇట్లా ఒక ఏడాది గడిచిపోయింది. రెండో ఏడాది దాన్ని ఏం బాగు చేశారో తెలియదు, లోపు అమరావతి పట్టుకున్నారు. అమరావతి గురించి చర్చ ఇంకొక ఏడాది నడిపేశారు. ఈ మూడో ఏడాదికి వచ్చేటప్పటికి జనాలలో విరక్తి పెరుగుతుందని గ్రహించారు. అప్పుడు తీసుకొచ్చేసి రుణమాఫీ వ్యవహారం చర్చ, అదొక 6 నెలల్లో ఏడాది చేసుకొచ్చారు.
అవును.
చివరిలో ఆ సంపూర్ణ రుణమాఫీ కాస్త కొంచెం రుణమాఫీ అయింది, ఇదంతా నడిచిపోయింది. ఈ లోపు వీళ్ళ అదృష్టమో దురదృష్టమో ఉప ఎన్నికలు ఒకటి జరగడం అని నంద్యాలది కానీ ఇటు పక్కన కాకినాడ దాని చుట్టూ చర్చ నడిచింది.
అవును.
ఈలోపు ఓటు కోట్లు కేసుతో వివాదమైంది కాబట్టి దాని చుట్టూ ఒక 6-7 నెలల చర్చ జరిగిపోయింది. ఆ తర్వాత 23 మంది ఎమ్మెల్యేని తీసుకోవడం చర్చ నడిచిపోయింది. అసలు ఇచ్చినటువంటి 650 హామీలు ఏమైపోయినాయి?
అవును.
జాబ్ క్యాలెండర్ గురించి ఇప్పుడు వీళ్ళు నవరత్నాల్లో జాబ్ క్యాలెండర్ పెట్టారు కాబట్టి ఏదైనా అడుగుతున్నాం. వాళ్ళు 650 రత్నాల్లో అవి ఉన్నాయి.
అవును.
జాబ్ క్యాలెండర్ అనేది ప్రతి ఏడాది ఈ టైంకి ఇచ్చేస్తాము, జాబులు రిక్రూట్ చేస్తాం. ఎన్ని రిక్రూట్ చేశారు వాళ్ళు?
అదే కదా.
36,000 ఏమో చేశారు.
అవును.
వీళ్ళు 2 లక్షలు చేసినోడేమో నిరుద్యోగాన్ని పెంచుతున్నాడు, 30,000 రూపాయలు 30,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి వాడేమో నిరుద్యోగాన్ని తగ్గిస్తాడు.
అదేమంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంట. అంటే ఇప్పుడు రేపు పొద్దున స్విగ్గీలో ఎవరికన్నా ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇప్పుడు వాళ్ళ అడ్రస్లన్నీ మాకు ఇవ్వమంటారు గవర్నమెంట్. ఇస్తే వీళ్ళు ఒక మెయిల్ పెడతారనుకుంటా, చంద్రబాబు నాయుడు గారి విజన్తో మీకు ఉద్యోగం వచ్చింది, ఏ నుంచి ఆయన కాళ్ళకి దండం పెట్టుకోండి, అవసరమైతే ఇంట్లో ఫోటో పెట్టుకోండి అని ఏమైనా ఇస్తారేమో.
ఈ మేనిఫెస్టో నిర్ణయాలతో పాటు భారీగా చేరికలు కూడా ఉండే అవకాశం ఏమైనా ఉంటుంది రేపు పొద్దున్న?
ఎందుకంటే
ఆల్రెడీ నిన్న చంద్రబాబు గారు ఏదో మాకు వైసీపీ సంబంధించిన ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు చాలా మంది అని ఒక ప్రకటన చేయడం.
మేబీ టచ్ చేస్తారేమో వాళ్ళందరినీ, చూడాలి.
అంటే చేరికలు ఉంటాయనుకోవచ్చా?
అది ఉంటే చెప్పేవాళ్ళుగా ఇంతమంది చేరుతున్నారని. మ్యాక్సిమం రేపటిది అటు ఇందులోకి వెళ్ళిపోయిందంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది వాళ్ళకి.
మొత్తం.
మ్యాక్సిమం వాస్తవంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ని అర్జెంటుగా కలిసిన కారణం కూడా తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క మనిషికి మినిమం 500 మ్యాక్సిమం 1000 రూపాయలు ఖర్చు పెట్టి పట్టుకెళ్ళాలి.
అవును.
ట్రైన్ పెట్టారు, బస్సులు పెట్టారు, ఇవన్నీ కూడా 2 రోజులు 3 రోజులు అక్కడికి రాను పోను కలిపి.
అంటే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి కొంతమంది రావచ్చేమో.
నేను అంటుంది అదే, అసలు పవన్ కళ్యాణ్ అర్జెంటుగా రమ్మని పిలిచిన కారణం అదే.
అదే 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 అవును,
వీళ్ళకి 3 రోజులకు 3000 రూపాయలు ఖర్చు పెట్టుకునే కంటే పవన్ కళ్యాణ్ పిలిస్తే కనుక 200-300 రూపాయలకు ఖర్చు అయిపోతుంది.
ఖర్చు తగ్గుద్ది.
ఎందుకంటే ఆ కార్యకర్తలందరికీ ఆ ఫుడ్డును అవి ఏర్పాటు చేసేస్తే సరిపోతుంది.
అవును అవును, వాళ్ళు వచ్చేస్తారు. అవును.
ఎట్లా తెలుగుదేశం వాళ్ళే ప్రతి చోట కూడా దారిని వెళ్ళే చోట్లంతా కూడా భోజనాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. రోడ్ల పక్కన కౌంటర్లు, ప్యాకెట్లైనా ఇస్తారట, లేకపోతే కూర్చుని తినడానికి కళ్యాణ మండపాలు ఇవన్నీ పెట్టారట, రైళ్లలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
అదే. అదే అదే.
రిటర్న్ వచ్చేటప్పుడు పెడతారు లేదు తెలియదు కానీ వెళ్ళేటప్పుడు అయితే పెడతారు.
ముందైతే అవును.
రిటర్న్లో కూడా పెడతారులేండి, తెలుగుదేశం వాళ్ళ దగ్గర విషయం మెచ్చుకోవాలి, ఈవెన్ జనసేనలు కూడా చేస్తారు.
పెడతారు. అదే అదే.
కాబట్టి అవి నడిచిపోతాయి. వాటితో చాలు ముందెళ్ళి చూసొద్దాం అనుకునేవాళ్ళు, లేకపోతే అంత ఏందో వీళ్ళు ఆల్రెడీ ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు కదా, 6 లక్షలు 10 లక్షలు 2.5 లక్షలు కుర్చీలు వేసి 6 లక్షలు జనం వస్తారట.
అవును.
అంటే 2.5 లక్షల కుర్చీలు అన్నారంటే చివరికి 1,00,000 కుర్చీలు వేస్తారు సాధారణంగా.
అంతే. అవును.
కాబట్టి అదొక చర్చ నడుస్తుంది. ఆ టైప్లో చర్చ కోసం ప్రస్తుతం నడుస్తుంది కాబట్టి ఏమైనా జరగచ్చు, చూద్దాం.
రైట్, చూద్దాం. మొత్తానికి ఉమ్మడి మేనిఫెస్టో పూర్తిగా రేపు రిలీజ్ చేయబోతున్నారా? భారీగా నిజంగా 5-6 లక్షల మంది జనం వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన ఈ సభ ద్వారా వైసీపీకి ఎలాంటి థ్రెట్ తీసుకురాబోతోంది అనేది రేపు సాయంత్రం తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.